అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది గురువారం రోజు తీసిన వీడియో. గురువారం రోజు వచ్చేసి రోజు కన్నా అరగంట ముందే లేసినాను. ఎందుకో లేసినాను, వర్షం అయితే వస్తానే ఉంది. కాసేపు వస్తుంది, కాసేపు ఆగుతుంది, ఆ విధంగా ఉంది. ఇంకా పాపం పనులు చేసుకునే వాళ్ళు పాపం చాలా ఇబ్బంది. డ్యూటీలు వాళ్ళకైతే ఇంకా చెప్పే పనే లేదు. మా ఇంట్లో కానీ అమ్మ డ్యూటీకి వెళ్తుంది, మా శ్రీవారు డ్యూటీకి వెళ్తారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి వాళ్ళ బాధలు. పాపం కాలేజీకి పోయేవాళ్ళు, స్కూల్ పోయేవాళ్ళు అంతా ఇబ్బందులే పడుతున్నారు. తెల్లవారుజామున ఒక్కొక్కసారి కరెంట్ ఉండదు, క్యారీర్లు ఉండాలా, ఎవరు ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి కదా. ప్రతి ఒక్కరికి ఉరుకులు పరుగులు, దాంట్లో పూజలు మన కోసం చేసుకునేటివి, మన కుటుంబం సంతోషంగా ఉండేకి పూజలు చేసుకునేకి, ఏమో ఆ పూజ చేస్తే ఆ ఫలితమేమో అని ఎవరి ఇబ్బందులు వాళ్ళ మనం పడుతున్నాం కదా. ఈరోజు నేను తొందరగా లేసిన దానికి ఒక పూజ చేసుకున్నాను, చూ చెప్ చెప్తాను. మరి వచ్చేసి మనకు శనివారం రోజు నాగుల చవితి వస్తుంది. నాగుల చవితి అనేది మా ప్రాంతంలో అయితేనా శ్రావణ మాసంలో చేస్తాము. చలివిడి, వడపప్పు, మళ్ళీ తెల్ల సలివిండి, నల్ల సలివిండి అవన్నీ పెట్టి పాలు పోసేసి ఒత్తి పత్తి అన్నీ పెట్టి పూజకు మనం ఏమేమి భగవంతునికి సమర్పిస్తారో ఎవరెవరు కుటుంబాన్ని అనుకూలంగా వారు పూజ చేసుకుంటారు. కానీ కొన్ని ప్రాంతాల్లో కార్తీక మాసంలో నాగుల చవితి కానీ చేస్తారు. మనకేమన్నా సర్పదోషాలు ఉన్నా అట్లాంటివి ఉన్నా కానీ నాగుల చవితి రోజు మీకు ముందుగా చెప్పాలని చెప్తాను. మనకు అట్లా అలాగున్నాయనుకో పుట్ట దగ్గరికి పోయి పుట్టకు ఎవరి కుటుంబాన్ని అనుసరించి ఆ విధంగా పూజ అంతా చేసుకున్న తర్వాత పుట్టమన్ను పాలు పోసేసిన తర్వాత పూజ అంతా అయిపోతుంది కదా. మంగళహారతి ఇచ్చేసి అంతా అయిపోయిన తర్వాత మనము సంతానం కాలేదన్నా కానీ ఏమన్నా కానీ గర్భంలో ఏమన్నా దోషాలు ఉంటాయి చూడండి, అట్లా వాళ్ళు కానీ పుట్టమన్ను కొంచెము ఆవాల గింజ ఉంటుంది చూడండి, అంత మూడు మాత్రలుగా తీసుకొని అది కడుపులేకి నమస్కారం చేసుకొని తీసుకున్న సంతాన ప్రాప్తి కలుగుతుందంట భగవంతుణ్ణి నాగదేవుణ్ణి ముక్కొని. మరి వచ్చేసేసి ఇంకా మనకు నాభి అంటే బొడ్డు, బొడ్డు కింద అక్కడ పుట్ట మన్ను తీసుకొని బొట్టు పెట్టుకున్న ఆడపిల్లలకు పెడితేనా గర్భంలో ఏమన్నా దోషాలున్నా వెళ్తాయి అనేసి పెళ్ళైనా పెళ్ళి కాని పిల్లలకు కానీ సంతానం కాకోకుంటుంది వాళ్ళకి కానీ పెళ్ళి కాని పిల్లలకు కానీ ఆ విధంగా కానీ పెట్టితే మనకు గర్భంలో ఏం దోషాలు లేకోకుండా ఉంటాము అనేసి ముందు నుంచి పెద్దల నుంచి ఉండేది. నాకు తెలిసిండే విషయము ఇది, మేము పాటించినాం కాబట్టి చెప్తాను. మరి వచ్చేసి మనం కమ్మలు ఉంటాయి కదా, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఇప్పుడు కమ్మలు పెడుతున్నారు. కమ్మ పైన కొంచెం తీసుకొని బొట్టులాగా పుట్ట మన్ను పెట్టుకొని మరి వచ్చేసి నుదుటిన పెట్టుకున్న మనకేమన్నా దోషాలున్నా పోతాయి. మళ్ళీ చర్మ వ్యాధులున్నా చెవు పోటు ఉంటేనా చెవు కమ్మ పైన పెట్టుకున్నా పోతాయి. నాకు తెలిసిండే నాలుగు విషయాలు చెప్తానని ఎవరు కుటుంబాన్ని అనుసరించి వాళ్ళ నాగదేవునికి ఆ విధంగా పూజ చేసుకోవచ్చు. అనుకూలం లేదనుకో ఇంట్లో కానీ నాగదేవుళ్ళు ఉంటారు కదా, ఆ విధంగా కానీ పూజ చేసుకోవచ్చు. మాకైతేనా లింగ నాగలింగము చిన్నది ఉంది పూజ గది. ఇప్పుడు మీకు కనిపిస్తాను చూడు శివయ్య వెనకాల ఆ లింగము ఉంది. నేను మాకు నాగలు కానీ శివాలయంలో ఉన్నాయి. అంటే పుట్టకైతే అనుకూలం లేదు, దూరం ఉంది. కానీ ఆ విధంగా కానీ ప్రతిష్ఠించిండే చోట కానీ పోసుకోవచ్చు. కానీ మనకు ఆ విధంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటేనా పుట్టకు పోయి పోస్తేనా ఆ విధంగా చేసుకుంటే మన బాధలు తొలుగుతాయి. నేను చేసినాను, పాటించినా కాబట్టేసి, నేను ఫలితం పొందినా కాబట్టేసి చెప్తాను. ఆ విధంగా మనకి ఏం దోషాలున్నా సర్పానికి సంబంధించినవి ఆ విధంగా వెళ్తాయి పూజ చేసుకుంటే. నాకు తెలిసిన నాగుల చవితి గురించి నాలుగు మాటలు చెప్పినాను. కానీ అది శనివారం వచ్చింది. నల్ల సలివిండి తెల్ల సలివిండి అన్న శ్రీనివాసునికి కానీ చాలా ప్రీతికరం. మనకు శని దోషం ఉన్న విముక్తి అవుతుంది. ఆ విధంగా చేసి భగవంతునికి సమర్పించినా కానీ చాలా మంచిది. ఈ విధంగా అభిషేకం అంతా చేసినాము. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు మెచ్చిన మాసం కార్తీక మాసం, శివకేశవులు మెచ్చిన మాసం కార్తీక మాసం.
మన దగ్గర ఏముంటే దాంతో శివయ్యకు విష్ణువుకు పూజ చేసుకొని ఈ విధంగా పూజ అంతా అయిపోయింది. నేను తులసికోట దగ్గర ఏ పూజ చేసుకున్నానంటే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ వచ్చి ఉర్లి ఉంది కదా నా దగ్గర మట్టిది, దాని నిండా గంగా యమున సరస్వతి అనుకొని నీళ్ళు తీసుకున్నాను. తీసుకొని దాంట్లోకి కుంకుమ పసుపు పుష్పాలు సమర్పించేసి దాంట్లోకి వచ్చేసి మనము టెంకాయ కొడితే చిప్పు వస్తుంది చూడండి, ఆ చిప్పలేకి వచ్చేసేసి కొంచెం తీసుకున్న మూడు ఒత్తులు, బుడ్డ ఒత్తులు కానీ పువ్వ ఒత్తులు కానీ మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పెట్టుకోవచ్చు, ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఆ ఒత్తి ముందర పసుపు కుంకుమ అక్షింతలు వేసి నమస్కారం చేసుకొని ఆ ఒత్తి వెలిగించి నీళ్ళల్లో గంగాదేవికి మనం స్నానం చేసి ఏ విధంగా వెలిగించి వదులుతామో మూడు సార్లు అట్లా నీళ్ళల్లో వదిలితే మనం గంగాదేవి నదిలో చెరువులో కానీ సముద్రంలో కానీ కాలువల్లో కానీ స్నానం చేసి వదిలిన ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో కొంచెం తొందర లేసినా కాబట్టి ఈ పూజ కానీ చేసుకున్నాను. నదికి పోయే అక్కడ పోతే మటుకు అక్కడ చేసుకుంటా, ఏమో ఈరోజు అనుకూలమైంది ఈ విధంగా చేసుకున్నాను. అనుకూలమైనప్పుడు మటుకు కంపల్సరీగా ఈ విధంగా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా శివకేశవులకు కానీ ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇక్కడ రాయి చూపిస్తాను చూడండి, ఆ విధంగా తులసి కోటలో రాయి పెట్టుకోండి, చాలా మంచిది. విష్ణు స్వరూపం అనేసేసి దామోదర స్వరూపం అనేసేసి కార్తీక మాసంలో అంటారు. మామూలుగా విష్ణు స్వరూపము కృష్ణయ్య అయినా విష్ణువైనా వెంకటరామ స్వామి అయినా అంతా ఆయనే. ఈ విధంగా మనకు మన చుట్టూ మనము ఈ విధంగా పూజ చేసుకుంటా అంటే ఏదో మనం ఏ జన్మలో ఏ పాపాలు చేసింటామో మనకు తొలుగుతా పోతాయి అనేసి నా నమ్మకం అంతే. తొలుగుతాయి కానీ ఖచ్చితంగా తొలుగుతాయి. వెంటనే పూజ చేస్తానే ఫలితం అయితే దక్కదు. మనం ఏ జన్మలో ఏం పాపాలు చేసుకుంటామో ఇవన్నీ అనుభవిస్తానే ఉండాల. ఇంక ఉదయాన్నే గురువారం ఉదయాన్నే ఈ విధంగా అంతా చేసేసుకున్నాను. మళ్ళీ దేవాలయానికి కానీ వెళ్ళినాను. కానీ దేవాలయంలో అనేది నాకు వీడియో తీసేకి ఉదయాన్నే కాదు, ఎందుకంటేనా భక్తులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఉదయాన్నే కాదు. ఇంకా నాగల దగ్గర వచ్చేసి మీకు శనివారం నాగల చవితి ఉంది కదా చూపిస్తామనేసేసి నాగల దగ్గర అయితేనా మనుషులు తక్కువ ఉంటారు. సో గురువారం రోజు పూజ ఈ విధంగా చేసినారు అందరూ. ఎవరు అనుకూలం కొద్దీ ఒకరు పుష్పం పెడతారు, ఒక్కొక్కరు దీపారాధన చేస్తారు, ఒక్కొక్కరు వచ్చి నైవేద్యం పెడతారు, ఒక్కొక్కరు పాలు పోస్తారు. ఏ విధంగా పూజ చేసినా కానీ భగవంతుడు అనేవాడు కరుణిస్తాడు మన వలన. దీపారాధన చేసి పసుపు కుంకుమ పెట్టి ఆరతిచ్చే తాంబూలం పెట్టి అన్నీ చేస్తా అంటే వాళ్ళు డ్యూటీలు పోతా అంటారు. ఒక పుష్పం తెచ్చేసి పాదాల దగ్గర పెట్టేసి నమస్కారం చేసుకొని కానీ పోతా అంటారు. ఆ విధంగా ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు చేస్తూ అంటారు. ఎదుటిన ఎదుటి వాళ్ళను విమర్శించతండి ఎవరన్నా కానీ. ఇంకా దేవాలయాన్ని పోయి వచ్చినాను, ఇంకా ప్రసాదం కొంచెం అక్కడే కూర్చొని కొంచెం నోట్లోకి వేసుకుంటా. నేను ఉదయాన్నే టిఫిన్ అన్నం తిన్నాను కాబట్టి ప్రసాదం అనేది మనం కంపల్సరీ తినాలా కుటుంబం అందరి కోసరం. కుటుంబం అయితే సాయంత్రము దేవాలయానికి వెళ్తాము, అప్పుడు ప్రసాదం పెట్టరు. అందుకు నా కుటుంబం కోసం నేను కొంచెం తిని మళ్ళీ నలుగురము తింటాము.
మా పెద్ద అబ్బాయి కానీ ఊరు నుంచి వచ్చినాడు అన్నే కదా. ఇది వచ్చేసి నేను ఏం చేస్తానంటే నైటు మా బాబు అన్నం చేయమని అంటే కొంచెమే కొంచెం తిన్నారు. ఇంకా అన్నం వచ్చేసి ఈ విధంగా మిగిలింది. దాన్ని కారమన్నము చేస్తాను. కారము, ఉప్పు, పసుపు అన్నం అంతా పొడి పొడిలాగా చేసుకుంటూ మనకు నైట్ అన్నం మిగిలినా చేసుకోవచ్చు, లేదనుకో అప్పటికప్పుడు అన్నం వండుకొనైనా చేసుకోవచ్చు. రోట్లో ఉండేది వెల్లుల్లి రెబ్బలు నాలుగు కచ్చపచ్చగా దంచినాను. మళ్ళీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఆవాలు, జీలకర్ర వేసేసినాను. వేసేసి ఇంకా కచ్చపచ్చగా దంచినాం కదా, వెల్లుల్లి రెబ్బలుగానే వేసేసేసి బాగా ఏంచేసినాను. తర్వాత ఆనియను, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసి ఏంచేసేసి ఇంకా ఇది కారము, ఉప్పు, పసుపు కలిపినాం కదా, అది వేసేసి బాగా కలిసేసి కొత్తిమీర వేసేసేది. దీన్ని కారమన్నము అంటారు. ఎప్పుడైనా మనకు టైం లేనప్పుడు డ్యూటీలు పోవాలా, ఎక్కడన్నా పోవాలా అన్నప్పుడు ఆకలి అవుతుంది అనుకో, అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకొని తినచ్చు చూడండి, టేస్టీగానే ఉంటుంది. బాగా కొంచెం పెరుగన్నం పెట్టించేసినామనుకో, అదే అన్నం వండేసేసి ఈ కారమన్నం కలిపేసి ఆ విధంగా పెట్టినా కానీ మనకు అప్పటికప్పుడు పని జరుగుతుంది, బాగా టేస్టీగానే ఉంటుంది ఈ విధంగా చేసుకుంటేనా. మా పిల్లలైతేనా ఇట్లాంటివి అయితేనే బాగా తింటారు. ఇంక ఇవన్నీ ఇంకా ఇది అయిపోతానే మరీ వచ్చేసేసి మనకు ఈ మంచి రోజుల్లో కార్తీక మాసంలో ఆనియను వెల్లుల్లి తినకోకుంటేనే మంచిది. మేమైతేనే ఇంకా ఇప్పుడు నాగుల చవితి వస్తుంది కదా, ఆ రోజు తినము, మళ్ళీ సోమవారాలు తినము, పౌర్ణమి తినము, ఏకాదశి తినము, మళ్ళీ క్షీరాస్తి ద్వాదశి వస్తుంది కదా ఈ నెలలో, ఆ విధంగా తినము. నెలంతా ఉన్నా కానీ వెల్లుల్లి ఆనియన్ తినకోకుండా చాలా మంచిది. కానీ నా ఆరోగ్య పరిస్థితిని బట్టి నాకు ఒంట్లో వేడి పుట్టాల కాబట్టి వెల్లుల్లి తినాల కంపల్సరీ కాబట్టి నేను ఆ విధంగా తింటాను. ఇట్లా మా పర్వదినాల్లో కార్తీక మాసాల్లో ఆ విధంగా చేసుకోవచ్చు. తలస్నానాలు కానీ అంతే, మనము కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, క్షీరాక్షి ద్వాదశి, మళ్ళీ వచ్చేసి నాగల చవితికి అట్లా ఆ విధంగా కానీ ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఆ విధంగా కానీ స్నానం చేసుకోవచ్చు చూడండి. మరి వచ్చేసి టమోటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి రోటి పచ్చడి చేసినాను. రాగి సంగటి చేసినాను. రాగి సంగటి కాదు, జొన్న సంగటి చేసిన. ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. అది ఏ విధంగా చేసినానంటేనా, ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టిన, కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి కరివేపాకు వేయించుకున్నా. ఇంత ఆయిల్ వేసినాను, అన్నిటికీ వేగేదట్లా ఇది వేసేసిన తర్వాత బాగా వేయించేసినాను. దాంట్లోకి రోట్లోకి వచ్చేసి వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర వేసుకొని బాగా నూరేసినాను. పచ్చిమిర్చి కరివేపాకు వేయించినా కదా అది నూరేసినాను. మళ్ళీ వచ్చేసి స్టవ్ మీద టమోటా, కొంచెం పసుపు, చింతపండు వేసి బాగా వేయించేసినాను. కొత్తిమీర కానీ వేయించేసేది దీనికి. ఇంకా పచ్చిమిర్చి అవన్నీ నూరేసిన తర్వాత ఈ టమోటా కానీ వేసి నూరేసేసేసి ఆనియన్ అనేది పెద్ద కట్ చేసుకోవాలా, అది వేసేసి నూరేస్తేనే కలర్ కానీ పసుపు వేసినాం కదా, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్. జొన్న ముద్దను కొంచెం ఇంత వేడి వేడి ముద్ద పైన కాస్త నెయ్యి చుక్క వేసుకొని ఈ టమోటా రోటి పచ్చడి వేసుకొని తినింటే అదుర్స్ అంట మా పిల్లలు చెప్పడం, అంత బాగుంది మమ్మీ అన్నారు. ఎందుకంటేనా మా బాబుకు పాపం నోరు చెడిపోయి ఉంటుంది కదా, హాస్టల్ ఫుడ్ హాస్టల్ ఫుడ్డే, అమ్మ ఫుడ్ అమ్మ ఫుడ్డే, ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే, ఎవరైనా అంతే కదా, ఇంట్లో ఫుడ్డే ఫుడ్డు. ఈ విధంగా రోటి పచ్చడి చేసేసినాను. ఉదయాన్నే వచ్చేసేసి జొన్నపిండి సద్దపిండి కలిపి మజ్జిగ కలిపేసేసి దోశ వేసి ఇచ్చినాను. ఇంకా కారమన్నం చేసిన. ఇవన్నీ మొత్తం వంట జొన్న ముద్ద ఇవన్నీ అయిపోయినాక టిఫిన్ సెక్షను లంచ్ సెక్షను అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం స్టవ్ అంతా శుభ్రం చేసేసినాను. అప్పటికి పన్నెండు గంటలు అయింది. నేను ఇంకా తినాలంటేనా పన్నెండున్నర అయిందిలేండి. నేను తిని ఇంక అన్నీ కడిగాలకే మళ్ళీ ఒంటి గంట అయింది. అంటే నేను తినిండేటివి ఇవన్నీ పదకొండున్నరకే శుభ్రం చేసేసినాను. ఉదయాన్నే రెండు టబ్బులు సామాన్లు అవుతాయి. ఇంక ఇవన్నీ శుభ్రం చేసేసుకొని ఇంకా ఈ గిన్నెలు కానీ శుభ్రం చేసేసినాను. మా లంచ్ ఏమేమి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి టమోటా, కొత్తిమీర, పచ్చిమిర్చి రోటి పచ్చడి. ఇది వచ్చేసి నిన్నది పప్పు ఉంటే కొంచెం అది. ఇది వచ్చేసి సీమంకాయ మసాలా కర్రీను సద్ద దోశ వేసినానే అది. దీపావళి రోజు జామున్ చేసింటి చూడండి. ఇంకెక్కువ ఉంటేనా ఫ్రిడ్జ్లో పెట్టేసింటి, బాబు వచ్చినాడు అనేసి బయట పెట్టిన. ఇది ఉదయాన్నే కారం అన్నము. నిన్న నైట్ చేసిన అన్నం కానీ బాగా ఫ్రెష్గానే ఉంది, గాలికి మూసిపెట్టుకుంటే బాగుంటుంది, ఏం కాదు. మరి వచ్చేసి అది వచ్చేసి నెయ్యి, ఇది వచ్చేసి జొన్న ముద్ద. జొన్న ముద్ద ఏం హాట్ బాక్స్లో క్లాత్లో పెట్టింది అనుకుంటారు, ఇప్పుడు పిల్లలకి తెలియదు. అప్పుడు మన పెద్దలు వచ్చేసి ఏమన్నా చేసినా ఇట్లా సద్ది బట్ట అంటారు. మనకు వేడిగానే ఉంటుంది. ఇది స్టీల్ది హాట్ బాక్స్. ఈ విధంగా క్లాత్ వేసేసి నేను తినేది పన్నెండు పన్నెండు పదికి అట్లా తింటాను, కానీ వాళ్ళు తినేది చాలా లేట్ కదా. ఈ విధంగా సద్ది బట్ట వేసేసి దానిపైన వేసి పెడితేనా నీళ్ళు అనేది ఊరకోకుండా ఉంటాయి. మా లంచ్ ఇది అంతా లంచ్ ఈ విధంగా. మళ్ళీ మధ్యాహ్నానికి యాపిల్, అరటిపండు. యాపిల్ వచ్చి మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం, మా పెద్ద అబ్బాయికి బనానా అంటే చాలా ఇష్టము. ఇద్దరి కోసరం పండ్లు, అందరి కోసరము లేండి, నలుగురి కోసరము. ఇంక అవ్వగానే అన్నీ ఇచ్చొచ్చినాం. అవ్వ అయితేనే టమోటా రోటి పచ్చడి తిని అబ్బా బాగుంది అనింది. దాంట్లోకి మళ్ళీ అవ్వ కొంచెం చక్కెర కలుపుకొని తింటుంది, ఎందుకంటేనా అవ్వ కొంచెం స్వీట్ ఇష్టపడుతుంది. మేము కొంచెం స్వీట్ అనేది తక్కువ వేసుకుంటాం, కానీ బెల్లం వేసుకుంటే మంచిది. కానీ అవ్వ చక్కెర చక్కెర ఎక్కువ వాడుతుంది. ఇంకా ఆ వయసులో ఇంకా షుగర్ బీపీ నాకేం రావలేండి అంటుంది. అవ్వ అయితే చాలా స్ట్రాంగ్ లేండి ఆ విధంగా. మళ్ళీ వచ్చేసి శివదర్శ శివాలయంలో దీపారాధన, విష్ణు ఆలయంలో దీపారాధన చేసిన. మరొక వీడియోలో కలుద్దాం.